అండ్ అసలు మ్యాటర్ ఏంటో తెలియదు కానీ మా బావగారు సడన్గా ఫోన్ చేసి, ఏ పేదు బేగరా నువ్వు అర్జెంటుగా నీకు SURPRICE ఉంది అంటున్నాడండి. అసలు ఏంటనేది తెలియట్లేదు. ఇప్పుడు ఆడికి వెళ్తేనే కానీ చెప్తులేదు, వాళ్ళు సర్ప్రైజే అంటున్నారు. త్వరగా వచ్చాను అంటున్నారండి. ఇప్పుడు వెళ్ళి ఏంటనేది ఆ SURPRICE తెలుసుకోవాలి. మీ ఇద్దరు రెడీ అయిపోయి ఎలాగ మా పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చి టైం అయిపోతుంది కదా, త్వర త్వరగా వెళ్ళి ఆ SURPRICE ఏంటో తెలుసుకుని వెంటనే వచ్చేస్తామండి. ఆ SURPRICE మీకు కూడా SURPRICE ఏమో చూద్దాం ఉండండి. అరే బావగారు, అరే ఏడి ఏ SURPRICE అన్నారు ఏంటండి?
అది వచ్చింది, PARCIL ఒకటి వచ్చింది నీకు.
ఏంటి అవునా? ఈ PARCIL నేను ఏం బుక్ చేయలేకండి బాబా.
నువ్వు బుక్ చేయలే, ఒకరు పంపించారు. బుజ్జి
ఏయ్ ఏయ్ పట్టండి చూసేద్దామా? ఏయ్ ఏంటండి అదా, రండి చూద్దాం.
ఏమో నాకేం తెలుసు.
అండి బాగారు, GUNTURU అని వచ్చిందని నాకు అర్థమైంది. ఆవిడ శ్యామలాదేవి గారు, మీ మమ్మీ మా అత్తయ్య గారు.
అవును
ఇదేంటి SURPRICE అన్నాడు ఏంటి నాకేం అర్థం కాలేదు. త్వరగా అర్జెంటుగా వచ్చేయమంటే నాకు కంగారు వచ్చేసింది. ఓకే రండి మరి అండి, ఓపెన్ చేద్దానండి. బాచ్చా ఏండి మా బావగారు SURPRICE అనగానే సంకలు గుద్దుకుంటూ వచ్చేసామండి మీ ఇద్దరం. అసలు ఏమై ఉంటుందా అని రాగానే నిజంగానే మా మొహాలు ఇంత అయిపోయినాయండి. ఆ ఆనందానికి కారణం ఏంటంటే, అంతకుముందు మా బావగారు వీడియో చూసే ఉంటారండి మీరు. అప్పుడు శ్యామలాదేవి గారు అని మమ్మల్ని ఎక్కువగా మమ్మల్ని అమితంగా అభిమానించే ఒక SUBSCRIBER ఉన్నారండి. ఆవిడ GUNTURU అనమాట, శ్యామలాదేవి గారు అండి ఆవిడ పేరు. అంతకుముందు ఆ మేడము మా బావగారికి ఒక PARCIL పంపారండి. అప్పుడు ఏంటంటే మేము కూడా అనుకున్నాం బాగానే పంపారు అనుకుంటే అందులో battalu అవి వచ్చినాయి అన్నమాట, మాకు కూడా ఇచ్చారు. తర్వాత ఏంటంటే PRASAD వాళ్ళ ఫ్యామిలీకి కూడా మేము పంపుతామని చెప్పి అన్నారండి. సర్లే అయితే మనం పంపుతారు అనుకున్నాము. ఇంకా దాని గొడవ ఆలోచన కూడా మనం మర్చిపోయామంటే చాలా రోజులు అయింది. సర్లే ఎప్పటికప్పుడు పంపుతారు, మనం అడుగుతాం ఏంటంటే బాగోదు కదండి. ఇప్పుడైతే ఎట్టకేలు మొత్తం మీద మనకి PARCIL అయితే వచ్చేసిందండి. చాలా సంతోషం అనమాట. మా బావగారు అలా ఫోన్ చేయగానే ఇద్దరం అలా వాలిపోయామంతే, లటక్కుని వచ్చేయమండి అలా ఫోన్ చేయగానే. అయితే ఏమై ఉంటుంది ఇందులో ఈ బాక్స్ ఓపెన్ చేసేసి చూసేయాలని ఆత్రంగా ఉందండి. స్టార్ట్ చేద్దామా?
స్టార్ట్ చేసేద్దాం అనేదో తబలా పట్టుకునే పట్టుకున్నాను దాన్ని.
తబలా పట్టుకున్నట్టే ఉంది మరి.
ఇక మొదలెడదామా రాజా అన్నట్టు
ఇక మొదలెడదామా రాజా, కంగారు వచ్చేస్తుంది.
స్లోగా చెయ్య.
జాగ్రత్త కోసుకుపోతాయి.
ఆ మేడం గారు మా బావగారికి దేవుడిచ్చిన అమ్మ, నాకేమో అత్తగారండి. నేను అత్తయ్య గారు అంటానండి ఆవిడ్ని. చాలా అభిమానం అండి ఆవిడంటే, మాకు చాలా ఇష్టం. నిజంగా ఎంతో ప్రేమతోటి మాకు ఈ GIFT అయితే పంపింది ఆవిడ.
చాలా బాగా మాట్లాడతారండి. అసలు పిల్లలు బాగున్నారమ్మా, అందరూ బాగున్నారు కదా, అందరూ మంచిగా ఉన్నారా అని మొత్తం మా నలుగురితోటి మాట్లాడతారండి ఆమె ఫోన్ చేసినప్పుడల్లా.
రోజు కాదు రోజు రోజు ఎవరైనా మర్చిపోతారు కానీ ఆవిడ మమ్మల్ని ఎప్పుడూ మర్చిపోకుండా రోజు ఫోన్ చేసి మా అత్తగారు ఆవిడ రోజు యోగక్షేమాలన్నీ అడిగి మమ్మల్ని మాతో చాలా బాగా మాట్లాడుతుందండి ఆవిడ.
అవునండి.
మాకు చాలా అభిమానం. అబ్బో గట్టిగానే ఉంది PARCIL ఏంటో మరి. తీసి బుజ్జి ఏంటో చూడు. ఏ ఓహో
చీరలు పంపించిందండి.
బా ఏ పంచే, అబ్బా భలే ఉంటాయి. రామ రామ రఘురామ అని పాడుతున్నానుమా, బాగుంటాయి ఇవన్నీ అసలు భలే ఉంటాయి మన traditional గా. ఇప్పుడు వచ్చి sankranthi పండగ కదండి.
నా కోసం శారీస్ పంపించారండి.
అబ్బా ఏ పట్టుచీరా, ఆహా. ఇక మాకు panchulu పంపారు మా బావగారికి నాకు సేమ్. ఇంగో రెండు మూడు,
అయ్యో బ్లౌజ్
అయ్యో చాలా ఉన్నాయి. ఆరెంజ్ కలర్ ఒకటి, ఇంకేంటి? ఆహా ఇవి ఏంటండి అప్పచ్చులా, కారం chips తేండి.
ప్లేట్ తేనా?
ఈ మా అత్తయ్య గారు తయారు చేసినాయి అనుకుంటాండి ఇవి. ఉండే బాబా కంగారు వచ్చేస్తుందా, ఏ ఆనందం. చిట్టప్పాలు ఇవి ఏమంటారు ఇట్లా, నాకు మన పేరు తెలియదు కానీ ఒకసారి ruchi చూసేద్దాం.
ప్లేట్ కదా హాట్
బా కమ్మగా భలే ఉన్నాయి.
చాలా బాగున్నాయి,
అబ్బా
super అండి, చాలా బాగున్నాయి. ఏంటి
కమ్మగా ఉన్నాయంటే నాకు తెలీదు.
కరెక్ట్గా మనం చేస్తాం కదా పప్పు చెక్కలు, అదే మెటీరియల్ చిన్న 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 చేసిందన్నమాట.
చాలా కమ్మగా ఉన్నాయండి, నెయ్యి చేసినట్టు ఉన్నారు, చాలా బాగున్నాయి.
నెయ్యి వెనపూస వేస్తారంట.
అబ్బా
చాలా బాగున్నాయండి శారీస్ కూడా చాలా బాగున్నాయి.
అదిరిపోని నాకు ఇంకా రెండు మూడు అన్నీ పంపారు.
అన్నయ్యకి అవునండి, రెండు రెండు కలర్స్, చెరుకు ఒకటి, ఈ రెండు ఒకరికి రెండు ఒకరికి,
మేమంతా palleturu వాతావరణం, అందులో traditional గా ఉంటాం కదండి. traditional dress పంపుతుంది మాకు ఆవిడ ఇంచక్కను చీరలు. బా sankranthi sankranthi పండగ మొత్తం రేంజ్లో ఉంటుంది పండగ వాతావరణం అంతా మా ఇంటికాడ ఉంటుందండి.
మా వదినకోటి నాకొకటి.
నువ్వు తీసుకో.
చీరలు అయితే చాలా బాగున్నాయండి, చాలా thanks అండి.
కదండి మాకు ఎంతో అత్యంత ఆప్తులైన GUNTURU SUBSCRIBER గారు శ్యామలాదేవి గారికి, వాళ్ళ అబ్బాయి గారు శ్రీనివాస్ గారికి నిజంగా ఇంత గొప్ప GIFT మాకు పంపి మా మనసుకి చాలా ఆనందం అండి.
అవునండి,
అసలు మీ చూడగానే ఎంత ఆనందం వచ్చిందో అంటే, మంచి మనసుతో అలాగే GIFT ఇవ్వడం అనేది చాలా చిన్నదైనా పెద్దదైనా చాలా హ్యాపీ అనిపిస్తుంది. అలాంటిది మాకు ఇంత పెద్ద GIFT ఇచ్చింది ఆవిడ, నిజంగా ధన్యవాదాలండి.
ధన్యవాదాలండి.
అసలు మాటలు రావట్లేదు నాకైతేని, మరి ఇంకేం మాట్లాడాలి, నువ్వే మాట్లాడు, ఏం చెప్పు చెప్తాను.
సరేనండి శ్యామలాదేవి గారు, పెద్దమ్మ గారు, మీకు చాలా చాలా ధన్యవాదాలండి.
అత్తయ్య గారు
మమ్మల్ని గుర్తు చేసుకొని మాకు మంచి GIFT పంపించినందుకు. ఈ GIFT చాలా బాగా నచ్చిందండి మాకైతే, చాలా thanks అండి. మీరు ఎప్పుడు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నామండి. చాలా చాలా thanks అండి. సరేనండి, ఉంటాం, బాయ్.
లేస్తాను. Thanks అండి శ్యామలాదేవి గారు.
కిచెన్లోకి వెళ్ళినప్పటికి ఎన్ని సోఫాలు ఉంటాయి.
ఉంటాయి మరి, ఇంకా పిల్లలు తీసుకొస్తానికి ఇద్దరు వచ్చేయండి ఈరోజు. అబ్బా నిన్న చూశారు కదండి, మళ్ళీ ఈరోజు ఇంకొంచెం ఇంప్రూవ్మెంట్ ఉంది. ఒకటి ఒకటి అలా చేసుకుంటూ వచ్చేస్తున్నారు. ఇంక రెండు మూడు రోజులు మొత్తం కంప్లీట్ అయిపోద్ది. అప్పుడు చూద్దరు కానీ ఇంకా బాగుంటుంది. క్రిస్మస్ sankranthi హడావిడి అండి. ఇది ఓన్లీ క్రిస్మస్కేనా సంక్రాంతికి కూడానా?
సంక్రాంతికి అండి.
సంక్రాంతికేనా మరి?
హలో, ఎక్కడున్నావమ్మా?
బాగుంది ఇది. ఓ పెయింట్.
పెయింట్ కదండి, పేడ ఇది.
అదే పేడనా? కాదు, పేడతో అలికినట్టు వస్తుంది పేడ పెయింట్.
ఆ, పేడ పెయింట్.
అరే తెలుసు గురువు నాకు, మేము చేయించమా.
ఏ ఇది మన పండగదే కదా.